Afghanistan ఈ మధ్య కాలంలో ఇండియాకి బాగా క్లోజ్ గా వినిపిస్తున్న పేరు. Afghanistan తాలిబన్స్ ఇండియాకి ఇచ్చినంత రెస్పెక్ట్ ఈ మధ్య కాలంలో ఏ దేశానికి ఇవ్వడం చూడలేదు. అందుకు చాలా కారణాలున్నాయి. ఆర్థిక సాయం, Taliban గవర్నమెంట్ కి సపోర్టు, ముఖ్యంగా Cricket బోర్డుకి కోట్ల రూపాయల ఆర్థిక సాయం లాంటి ఎన్నో ఉన్నాయి. మన నార్త్ ఇండియన్ యూట్యూబర్ ఒకరు బైక్ మీద Afghanistan పర్యటనకి వెళ్ళాడు.
Salam alaikum. Kabul, Kabul.
Kabul? What's the country?
India.
India? Welcome to Bamiyan City.
<laughs> Thank you.
Welcome Kabul, Afghanistan.
Thank you.
India, Afghanistan, brother.
Yes, I know. Tashakkur.
Welcome, bye.
Okay.
No problem. No passport, no, uh, no maktub.
<laughs> Ijazat nama.
Ijazat nama. Bye bye.
Tashakkur.
Chai.
Uh, nahi, Kabul late.
Bamiyan city పై నుండి కాబుల్ వెళ్తుండగా Afghanistan బోర్డర్ లో జరిగిన ఒక ఘటన ఇది. ఆ Taliban గార్డ్ను ఒకసారి చూడండి. పాస్పోర్ట్, వీసా, డాక్యుమెంట్స్ ఏమి అక్కర్లేదు, మీరు కేవలం ఇండియన్ అయితే చాలు అంటూ గేట్లు ఎత్తేశాడు. ఏంటో ఈ అభిమానం, తట్టుకోలేకపోతున్నాం.